Hi guys, welcome to our channel Jagtial Wala. ఈరోజైతే మనం ధర్మపూర్ రోడ్డు హనుమాస్పేట రోడ్ల మట్టి గణపతుల దగ్గర ఉన్నాం. అన్న ఓనరు, అన్నని అడిగి తెలుసుకుందాం మట్టి గణపతులు ఎలా ఉన్నాయి అన్నది, ఎన్ని ఫీట్ల నుంచి లే- ఎన్ని ఫీట్ల దాకా ఉన్నాయి అన్నది తెలుసుకుందాం. రేట్ ప్రైస్ ఎలా ఉంది అన్నది తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, ఎన్ని ఫీట్ల నుంచి ఎన్ని ఫీట్ల దాకా ఉన్నాయి అన్న?
నమస్తే. మన దగ్గర వచ్చేసి నాలుగు ఇంచుల నుంచి వెళ్ళి ఎనిమిది ఫీట్ల వరకు అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ మన దగ్గర హోల్సేల్ అండ్ రిటైల్ ఉంటుంది. ఇక్కడ మనం గత పన్నెండు సంవత్సరాల నుంచి వెళ్ళి మేము తయారు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎవరైనా సేల్ చేసుకునే వాళ్ళు, local చిన్న చిన్న బిజినెస్ ఇలాంటివి ఏదైనా చేసుకునే వాళ్ళు ఉంటే ఇక్కడ మన దగ్గర నాలుగు ఇంచుల నుంచి వెళ్ళి పన్నెండు ఫీట్ల వరకు, ఎనిమిది ఫీట్ల వరకు ఉంటాయి. హోల్సేల్ ప్రైస్లో ఇస్తాం. అలాగే మన దగ్గర ఇక్కడ వచ్చేసి ఫోర్ ఫీట్ నుంచి ఎయిట్ ఫీట్ వరకు రిటైల్లో ఉంటుంది. రిటైల్ వచ్చేసి ఇవన్నీ కూడా మట్టి గణపతులే. దీంట్లో ఇవన్నీ కూడా కెమికల్స్ లేకుండా వాటర్ పెయింట్స్ మాత్రమే యూజ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే వచ్చి విజిట్ చేయగలరు. ప్రైసెస్ వచ్చేసి కూడా అవైలబుల్ రేట్లోనే ఉంటాయి. హోల్సేల్ వచ్చేసి థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది మన దగ్గర అయితే. లాస్ట్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ థౌజండ్ వరకు ఉంటుంది. ఎయిట్ ఫీట్ వరకు ఉంటుంది వినాయకుడు వచ్చేసి.
చూద్దాం, వన్ మినిట్ ఒక రీల్ అయితే పెడదాం, చూద్దాం. దానిలో ఉంది, చూద్దాం. దాన్ని ఫోటో చేసిన నరసింహస్వామి మస్తుంది.
ఏమైతే ఏమైతే గిట్లా డిస్ప్లే ఎక్కడ ఏదో ఎన్ని కానీ ఎంత అంతే. ఆయనకి ఎన్నడో చెప్పిన ఒకసారి కానీ
మీకు ఎవరికన్నా ganapathi నచ్చితే, మట్టి గణపతులు పెట్టేది ఉంటే అన్న దగ్గరికి రండి, విజిట్ చేయండి. మన ఛానల్ పేరు చెప్పండి, డిస్కౌంట్ ఇస్తాడు అన్న. హోల్సేల్గా ఎవరన్నా అమ్ముకునే వాళ్ళు కూడా ఉంటే చిన్న గణపతుల నుంచి పెద్ద గణపతుల దాకా హోల్సేల్గా కూడా ఇస్తారు రేటు. అన్న అడ్రస్ చెప్పన్న.
అడ్రస్ త్రివేణి మట్టి గణపతులు, రాజ ధర్మపూర్ రోడ్డు రాజీవ్ గాంధీ చౌరస్తా నుంచి Perakapalle వెళ్ళే రూట్లో భాగ్యరాజ్ ఫంక్షన్ హాల్ పక్కకి ఉంటుంది.
కావాలనుకున్న వాళ్ళు వచ్చేయండి.
కావాలనుకున్న వచ్చేయండి. Jagtial వాళ్ళను సబ్స్క్రైబ్ చేయండి.